హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని డెబ్బై మూడవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. భయం భయంగా అడుగులు వేస్తూ స్వప్నని చేరుకుని తనని ముట్టుకోబోయాడు హర్ష. వెనక్కి జరిగింది తను. పక్కనే ఉన్న ఆకారంపై దుప్పటి లాగబోయాడు. దాన్ని పట్టుకుని వద్దు అన్నట్లుగా సైగ చేసింది. ఏ, ఎందుకు వద్దు? ఎవరు వాళ్ళు? మీ అమ్మ ఏమైనా వచ్చిందా? అవును, నా వెనకే వచ్చావు కదా, నాకంటే ముందు గదిలోకి ఎలా వచ్చావు నువ్వు అని ఆత్రంగా అడిగాడు హర్ష. నేను స్వప్న అంతరాత్మను, స్వప్నని కాదు అని అంది ఎదురుగా ఉన్న ఆకారం. ఏంటి అంటూ చిరాగ్గా మొహం పెట్టాడు హర్ష. నువ్వు విన్నది నిజమే అని అంది. వేసిన వేషాలు చాలు, నువ్వేదో మాయ చేస్తున్నావు. అసలు దుప్పట్లో ఉన్నది ఎవరు? ఎందుకు నన్ను కావాలని ఇంటి నుండి బయటికి పంపించి ఇలా ఎవరినో ఇంటికి పిలిపించావు? నేను విన్నది, నీ గురించి తెలుసుకున్నది అంతా నిజం కదా, కానీ ఎందుకు ఇలా చేస్తున్నావు? ఎవడు వాడు అంటూ దగ్గరికి వచ్చి ఆ దుప్పటి లాగేశాడు. హాయిగా నిద్రపోతున్నాడు కిరణ్. కోపంగా వెనక్కి వస్తూ, అనుకున్నానే, నేను అనుకున్నదే నిజమైంది. నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వీడి చెట్టు దగ్గర నిల్చుని ఎదురు చూస్తూ ఉన్నాడు. పోయినసారి నీ గురించి పక్కింటి వాళ్ళు ఎలాగైతే చెప్పారో అచ్చం అలాగే నువ్వు కూడా నన్ను ఇంటికి రావద్దు అని పదే పదే చెప్పడంతో నాకు నీపై అనుమానం వచ్చింది. వీడిని చూశాక అనుమానం నిజమైంది. ఆ నిజాన్ని నేరుగా పట్టుకోవాలని ఇంటికి వచ్చాను. ఎవడు వాడు? నేను ఇలా అరుస్తున్నా కానీ ఎందుకు పడుకుని ఉన్నాడు అంటూ వెళ్ళి కిరణ్ చేయి పట్టుకుని లాగబోయాడు హర్ష. వెంటనే వద్దు అంటూ అరుపు వినిపించింది. స్వప్న తన పక్కనే ఉన్నా అంత దూరంగా పిలుపు వినిపించింది ఏంటా అనుకుని అటువైపు చూశాడు హర్ష. అటు కూడా స్వప్న నిలబడి ఉంది. ఇద్దరినీ మార్చి మార్చి చూస్తూ ఉన్నాడు హర్ష. ఒకే రకం చీరలు, ఒకే రకంగా తయారై ఉన్నారు. ఇద్దరూ ఒకేలా ఉన్నారు. అసలు ఎవరు ఎవరో అర్థం కానట్లుగా, స్వప్న చెప్పింది నిజమేమో అన్నట్లుగా, స్వప్న అంతరాత్మ వచ్చి అక్కడ నిలిచిందేమో అన్నట్లుగా అనిపించి కళ్ళు నులుముకుంటూ అటు ఇటు చూస్తూ, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? తనెవరు? ఇది ఎవరు? స్వప్న, అసలు స్వప్న ఎవరు అంటూ కళ్ళు తిరిగి కింద పడిపోయాడు హర్ష. స్వప్నిక, స్వప్న గీతిక ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుంటూ చిన్నగా నవ్వుకున్నారు.
ఆ రోజు కోటేశ్వరయ్య ఇంటికి వచ్చి స్వప్నగీతికని తన దగ్గరికి రావాలని చెప్పి బెదిరించి వెళ్ళిపోయాడు. అక్క స్వప్నిక కోసం వెతకడానికి వెళ్ళాలి అనుకున్న స్వప్నగీతికకి ఏం చేయాలో అర్థం కాలేదు. కోటయ్య మాట ప్రకారం వెళ్ళక తప్పలేదు. అలా కోటయ్య ఇచ్చిన చీర కట్టుకుని నిర్లిప్తంగా ఏం జరుగుతుందో అన్న భయంతో రోడ్డుపై నడుస్తూ ఉన్న స్వప్నగీతిక మదిలో చెప్పలేని భారాలు. జీవితం అంటే ఇంతేనా? అమ్మ ఎన్నో కష్టాలు పడింది. మమ్మల్ని చక్కగా చూసుకోవాలనుకున్నా కానీ మేము మాలా ఉండలేము. మాకు ఇష్టం లేకుండానే ఇలాంటి ఊబిలోకి దిగిపోవాల్సిందేనా? హర్షని ఎంతగా ఇష్టపడ్డాను. తనే నా సర్వస్వం అనుకుని నా శరీరాన్ని కూడా అప్పచెప్పాను కదా. తనతో సంతోషంగా బ్రతికే అవకాశం నాకు లేదా? నన్ను క్షమించు హర్ష, నా తల్లి కోసం నాకు తప్పడం లేదు. అసలు నీకు కనిపించాలంటే ముందు నేను బ్రతికి ఉండాలి కదా. అందుకే ఈ పని చేస్తున్నాను. అమ్మను ఎలాగైనా కాపాడుకోవాలి, తప్పు చేసైనా సరే. మా కోసం అమ్మ ఎన్నో కష్టాలు పడింది. అలాంటి అమ్మకి నా శరీరం అమ్ముకొనైనా కష్టాలు లేకుండా చూసుకోవాలి. ఇక జీవితంలో నేను నీ సొంతం కాదు అనుకుని కళ్ళ నుండి వచ్చే కన్నీటిని తుడుచుకుంటున్నా కూడా ఆ కళ్ళు బయర్లు కమ్ముకుంటూ ఉండగా ఏదైనా ఆటో ఎక్కి వెళ్ళొచ్చు అన్న విషయం కూడా మర్చిపోయి అలాగే రోడ్డుపై నడుస్తూ ఉంది స్వప్న గీతిక. అంతలో ఎవరో తన చెయ్యిని పట్టుకుని పక్కకు లాక్కు వెళ్లారు. తన ఎదురుగా వచ్చిన కార్ పక్కకు వెళ్ళి సడన్ బ్రేక్ వేసింది. అందులో నుండి దిగిన వాళ్ళు, ఏమ్మా నీకు చెవులు వినిపించడం లేదా, అంతగా హారన్ కొడుతుంటే అంటూ తిడుతూ దగ్గరికి వస్తున్నారు. ఏం జరిగిందో అర్థం కాక పక్కకు చూసుకున్న స్వప్న గీతికకి అక్క స్వప్నిక పక్కనే కనిపించింది. స్వప్నిక ఎక్కడికి వెళ్ళలేదు. వెళ్ళాలంటే ధైర్యం సరిపోలేదు. ఆ ఇంటి చుట్టుపక్కలే ఉంది. కోటయ్య వచ్చి వెళ్ళడం కూడా గమనించింది. స్వప్న గీతిక బయటికి వస్తూ ఉంటే తననే అనుసరిస్తూ వచ్చింది స్వప్నిక. స్వప్న చూసుకోకుండా అలా కారు కింద పడబోతుంటే తనే ఉండలేక వచ్చి చెయ్యి పట్టుకుని పక్కకు లాగింది. స్వప్నికను చూసిన ఆనందంలో అతను ఏం మాట్లాడుతున్నాడో అసలు ఏమీ వినిపించుకోలేదు స్వప్న గీతిక. అక్కను పట్టుకుని, అక్క నువ్వు వెళ్ళిపోలేదు కదా, ఎంత భయపడ్డానో తెలుసా, నిన్ను వెతకాలని ఉదయాన్నే లేచి తయారై బయటికి వద్దామనుకుంటున్న సమయంలో ఆ కోటేశ్వరయ్య వచ్చాడు. నువ్వు బాగానే ఉన్నావు కదా, అమ్మ ఏదో ఆవేశంలో మాట్లాడింది అక్క, కానీ నువ్వు బయటికి వెళ్ళాక నీకోసం చాలా ఏడ్చేసింది. ఆవేశంలో మాట్లాడిన మాటలు పట్టుకుని నువ్వు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఏం బాగుంటుంది చెప్పు. పదా అక్క ఇంటికి వెళ్ళిపోదాం అని ఏదో గుర్తొచ్చిన దానిలా ఏడుస్తూ కింద కూలబడిపోయింది స్వప్నగీతిక.
ఆ పక్కన వాళ్ళు వీళ్ళని తిడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. చెల్లిని పక్కకు ఒక చెట్టు కిందికి తీసుకువెళ్ళింది స్వప్నిక. అక్కడ కూర్చుని, ఏంటే ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు? ఆ కోటేశ్వరయ్యకు లొంగిపోదామనుకుంటున్నావా అంది స్వప్నిక. మరి ఇంకేం చేయను, నేను చంపుతా అని బెదిరిస్తున్నాడు, మనకు తోడు అంటూ ఎవరూ లేరు కదా అంది స్వప్నగీతిక. నువ్వు ఇలాగే అమాయకంగా ఉంటే మనల్ని ఎవరూ ఈ లోకంలో బ్రతకనివ్వరే అంది స్వప్నిక. అయితే ఏం చేద్దామక్కా అంది స్వప్నగీతిక. ఆలోచించు, ఇంకేదైనా ఆలోచించు. ఇలా శీలాన్ని అమ్ముకొని బ్రతకాలని నిర్ణయం తీసుకున్నప్పుడు ప్రాణం ఒక లెక్క చెప్పు. ప్రాణానికి తెగించైనా సరే మనం ఏదో ఒకటి చేయాలి, మనం బ్రతకాలి. కానీ ఆ కోటేశ్వరయ్య లాంటి వాళ్ళకి భయపడుతూ కాదు, వాళ్ళని భయపెడుతూ బ్రతకాలి అంది స్వప్నిక. స్వప్నిక మాటలు స్వప్నగీతికపై ప్రభావాన్ని చూపించాయి. అవును, చావుకు సిద్ధం అనుకున్న వాళ్ళం ఆ చావుకు తెగించి ఆ చావుకు ఎదురు వెళ్ళి బ్రతకాలనుకున్నప్పుడు భయపడుతూ ఎందుకు బ్రతకాలి, భయపెడుతూనే బ్రతకాలి అనుకుని ఎక్కువ సమయం లేనట్టుగా ఆలోచనలకు పదును పెట్టింది స్వప్నగీతిక. వెంటనే లేచి నిలబడింది. ఏంటి, ఏం ఆలోచించావు అంటూ దగ్గరికి వచ్చింది స్వప్నిక. అక్క, ఇప్పటి నుండి నువ్వు నేను ఏం చెప్తే అది చేయాలి, పద అంటూ చెయ్యి పట్టుకుని ఇంటికి తీసుకువెళ్ళబోయింది. గడప బయటే కాస్త దూరంలో ఉన్న స్వప్నిక, నేను ఇంట్లోకి రాను అని అంది. అమ్మ మాటలకి ఇంకా బాధపడుతున్నావా అక్క అంది స్వప్నగీతిక. స్వప్నగీతికని పక్కకు తీసుకువెళ్ళి, నువ్వు ఏం చెప్తే నేను అది చేస్తాను, కానీ ఇంటికి మాత్రం రాను. అమ్మపై కోపంతో కాదు నేను నిర్ణయం తీసుకుంది, అమ్మ మీద ప్రేమతో. ఆరోగ్యం బాగోలేదు, మనసు చెదిరిపోయింది. ఇలాంటి సమయంలో ప్రతి క్షణం నన్ను చూస్తూ అమ్మ భరించలేదు. ఎలాగో వెళ్ళిపోయా అనుకుందిగా, అలాగే అనుకోనివ్వు, ఎక్కడో ఒక దగ్గర బ్రతుకుతాను. కానీ అమ్మకు ఎదురు వచ్చి తన కలలన్నీ కలలు అయిపోయాయని ప్రతి క్షణం నేను గుర్తు చేయలేను. ఈ విషయంలో మాత్రం నన్ను బలవంత పెట్టొద్దు. నువ్వు బలవంత పెడితే మాత్రం నేను అసలు నీకు కూడా కనిపించకుండా వెళ్ళిపోతాను. ఇక నా మీద ఒట్టే అంది స్వప్నిక. కనీసం తనకు తెలిసేలా ఉంటా అని అన్నందుకు ఇక స్వప్నిక మాటలకు ఒప్పుకుంది స్వప్నగీతిక. లోపలికి వెళ్ళి కాస్త డబ్బు తీసుకుని వచ్చింది. ఆ డబ్బులు తల్లి వైద్యం కోసం అని ఇంట్లో ఖర్చు పెట్టకుండా దాచిన కోటయ్య దగ్గర నుండి బలవంతంగా తీసుకువచ్చిన డబ్బులు. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.